ఈ రోజు నేను తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాను. నా జర్నీ ఎలా సాగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. హలో ఫ్రెండ్స్, నా పేరు Venky, welcome to my channel. నేను హైదరాబాద్ నుంచి మా ఊరికి వచ్చి అయితే వారం రోజులైంది. ఈ వారం రోజుల్లో చాలా ప్లేసులు తిరిగాను, మా ఫ్యామిలీతో చాలా ఎంజాయ్ చేశాను. వెళ్ళాలంటే బాధగా ఉంది, కానీ తప్పదు. మనం ఒక రూపాయి సంపాదించుకోవాలంటే ఫ్యామిలీస్ ని, ఉండే ఊరిని అన్ని వదిలేసి వెళ్ళాలి. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రెడీ అయ్యాక మా అన్న అయితే బైక్ తీశాడు. మా అన్న నేనైతే హైదరాబాద్ బైక్ మీద అయితే వెళ్తున్నాం. ఇంకా మా అమ్మ నాన్నలకి అలాగే పుట్టిన ఊరికి టాటా చెప్పి ఇంకా బయలుదేరాం. అదేంటో తెలీదు, హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు చాలా ఆనందంగా వచ్చాం, వెళ్ళేటప్పుడు ఊరు వదిలి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. కాసేపు ప్రయాణం చేసిన తర్వాత అయితే నందిపాడు అయితే చేరుకున్నాం. నందిపాటులో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే వీడియో లైక్ చేసుకుని కామెంట్ చేయండి. ఇంకా నందిపాడు దాటుకుని అలా నేషనల్ హైవే మీదుగా వెళ్తూ ఉండగా ఇక్కడ చూడండి, బర్రెలు రోడ్డుకు అడ్డంగా ఎలా ఉన్నాయో. ఆ బర్రెల కాపరి ఎవరో ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నాడు. ఇంకా వెళ్లే దారిలో మంచి మంచి లొకేషన్స్ అలాగే గుళ్ళు ఉంటే అవి క్యాప్చర్ చేసుకుంటూ వెళ్తున్నాను. మా ప్రయాణం అయితే ఇంకా అయిపోలేదు, పార్ట్ టూ లో వస్తుంది. భయంకరమైన నల్లమల్ల అడవుల్లో మేము ఒంటరిగా ఎలా ప్రయాణం చేస్తామో పార్ట్ టూ లో చూపిస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.